పశ్చిమాసియా ఉద్రిక్తలు తగ్గుముఖం పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విషయం వెల్లడించారు. అయితే విడతల వారీగా ఈ కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వస్తుందంటూ కూడా ట్రంప్ వెల్లడించారు.
పశ్చిమాసియాలో పరిణామాలు క్షణానికో మలుపు తిరుగుతున్నాయి. ఈ నెల 13న ఇరాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేయడంతో ఒక్కసారిగా ఉద్రిక్తతలు నెలకొన్నాయి. మొన్నటి వరకు ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలకే పశ్చిమాసియా ఉద్రిక్తతలు పరిమితమయ్యాయి. అయితే ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలపై అమెరికా బాంబులు కురిపించడంతో ఒక్కసారిగా ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ నేపథ్యంలో పశ్చిమాసియాలోని అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడులు చేసింది. పశ్చిమాసియా బగ్గున మండుతున్న దశలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక కీలక ప్రకటన చేశారు. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని ప్రకటించారు. అంతేకాదు, అసలు కాల్పుల విరమణ ఒప్పందం ఎలా అమలవుతుందో కూడా ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియాలో రాశారు. తాను ప్రకటన చేశాక మొదటి 12 గంటలు ఇరాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమలు చేస్తుందన్నారు. ఆ తరువాత అంటే 12 గంటలు ముగిసిన తరువాత ఇజ్రాయెల్ కూడా కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమలు చేయాల్సి ఉంటుందని అన్నారు. ఇదిలా ఉంటే కాల్పుల విరమణ ఒప్పందం గురించి ట్రంప్ ప్రకటన చేసిన తర్వాత కూడా పశ్చిమాసియాలో ఘర్షణలు జరగడం విశేషం. అయితే కాల్పుల విరమణ ఒప్పందం మొదలైనట్లు ఇరాన్ అధికారికంగా ప్రకటించింది. అయితే ఒప్పందానికి ఓకే చెప్పి చివరి నిమిషం వరకు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులు చేస్తూనే ఉంది. ఇజ్రాయెల్పైకి అనేక విడతలుగా ఇరాన్ క్షిపణులు ప్రయోగించింది. అయితే కాల్పుల విరమణ ఒప్పందం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తమను ప్రాధేయపడ్డారని ఇరాన్ అధికారిక మీడియా ప్రకటించింది. ఖతార్లోని అమెరికా స్థావరాలపై తాము దాడులు చేసిన తర్వాత అమెరికా అప్రమత్తమైందని ఇరాన్ మీడియా వెల్లడించింది. ఇజ్రాయెల్తో బలవంతంగా తమను కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరింపచేశారని ఇరాన్ అధికారిక మీడియా పేర్కొంది. ఇదిలా ఉంటే కాల్పుల విరమణ ఒప్పందానికి తాము కూడా అంగీకరిస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పేర్కొన్నారు. కాగా ఒప్పందాన్ని కుదిర్చినందుకు డొనాల్డ్ ట్రంప్కు నెతన్యాహు thanks చెప్పారు. అంతేకాదు, ఇరాన్ నుంచి ముప్పు తొలగిపోయిందని బెంజమిన్ నెతన్యాహు వెల్లడించారు. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో తాము చేపట్టిన కార్యక్రమం అనుకున్న లక్ష్యాలను సాధించిందని ఆయన పేర్కొన్నారు. అయితే కాల్పుల విరమణ ఒప్పందానికి ఇరాన్ కూడా కట్టుబడి ఉండాలని నెతన్యాహు పేర్కొన్నారు. ఒకవేళ ఒప్పందానికి ఇరాన్ తూట్లు పొడిస్తే తీవ్ర పరిణామాలుంటాయని ఆయన హెచ్చరించారు.
అయితే ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి ఇటు ఇరాన్, అటు ఇజ్రాయెల్ ఏ మేరకు కట్టుబడి ఉంటాయన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.